అయ్యా నా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుము. ఈ ప్రజలందరి ప్రార్థన ఆలకించు నాయనా. రానాయనా, ప్రతి ఒక్కరితో మాట్లాడుము నాయనా. నీతో మాట్లాడుటకు శక్తి కావాలి నాయనా. నాకు శక్తి దయచేయము. నేను నీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాను ప్రభువా. రానానా నాయనా, అయ్యా, నీ వాక్యము నాకిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు నామము వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
కృపామయుడా, సర్వోన్నతుడా, దేవుని కుమారుడా, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. నీ పాదాలకు ఎనలేని స్తుతి స్తోత్రములు, కృతజ్ఞత వందనాలు చెల్లించుకోండి నాయన. అయ్యా, నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన ఆయన, చిన్న మందగా చేరిన ఆయన, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి నీవు ఇచ్చిన మహద్భాగ్యాన్ని బట్టి వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకున్న ఆయన. నా రాజా, పరమ వైద్యుడా, నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. అయ్యా, గ్రూపులో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపములను దయతో క్షమించండి. ఎవరెవరు ఏ అనారోగ్యంతో ఉన్నారో ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి, గాయపడి హస్తుతో ముట్టండి ప్రభా. అయినా నీకే వందనాలు, స్తోత్రం. నా బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకోవడం నాయన. నువ్వు నా ప్రార్థన ఆలకిస్తావని నమ్ముచున్నాను నాయన. సహాయం దయచేయండి, సంపూర్ణమైన స్వస్థ దయచేసి లేవనెత్తండి అయ్యా. నీకే వందనాలు, స్తోత్రం అయ్యా. అలాగే నాయన, నేను, నా భర్త, నా కుటుంబ సభ్యులు చేసిన ప్రతి ఒక్క అపరాధ దోష పాపమును దయతో క్షమించండి, మీ రక్తంతో కడగండి అయ్యా. అయ్యా, ఈ దినాన ప్రభా నీ బిడ్డలిద్దరు వాక్యం చెప్పబోచుండగా నాయన, ఆ ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకోండి. మీ సిలువ చాటును మరుగుపరిచి మీరే మాతో మాట్లాడమడుగుతున్నాను నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, సహాయం దయచేయండి. నీ సహాయం లేకపోతే వారు చెప్పలేరు నాయన. నీవే వారితో ఉండి ప్రభ నడిపించండి అయ్యా. అయ్యా, నీ వర్తమానం మాకు తెలియచేయండి. వినగలిగిన చెవులు, గ్రహించుకునే మనసు మాకు దయచేసి వాక్యానుసారంగా మా జీవితాలు సరిచేసుకోవడానికి నీ కృప మెండుగా మా అందరి చుట్టూ ఉంచమని, ఈ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 అందరూ సంతోషంగా బాగా ఉన్నారా?
బాగున్నాం బ్రదర్,
బాగున్నాం బ్రదర్ గారు.
బాగున్నాం బ్రదర్.
సంతోషంగా.
బాగున్నాను.
హుషారుగా ఉండండి. ఆమేన్, హల్లెలూయా.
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 ఈ దినము జీవమును గు- ప్రేమించిన ఆ విషయాల గురించి కొన్ని నేర్చుకుందాం. జీవమును
ప్రేమించు
ప్రేమించుట. జీవము ఎవరు? జీవము
యేసుక్రీస్తు ప్రభు
యేసుక్రీస్తు ప్రభు అని జీవం.
ప్రభు యేసుక్రీస్తుయే జీవము. లోకములో ఎందరో ఉన్నారు, లోకములో మనుషులు ఎందరో ఉన్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభు మాత్రము జీవము కలిగినటువంటి వాడు.
జీవం.
ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన లోకంలోకి వచ్చి నేను జీవముని అని చెప్పినాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన రెండు వేల సంవత్సరాల క్- క్రితం పుట్టినవాడు కాడు.
అనాదిగా
అనాది కాలము నుంచి ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు.
దేవుడు.
పుట్టక మునుపే ఉన్నవాడు.
ఆయన అయితే ఏ మ- మనుష్యుడు మాత్రము
మనుష్యునిగా, మనుష్య కుమారునిగా రెండు వేల సంవత్సరాల కిందట వచ్చాడు.
కుమారునిగా వచ్చాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యోహాను పదకొండు ఇరవై ఐదో వచనములో కాస్త చదువుకుందాము.
పునరుత్థాన అందుకు యేసు, నేనే పునరుత్థానమును నేనే పునరుత్థానమును జీవమునై ఉన్నాను.
అందుకు యేసు నేనే పునరుద్ధానమును
జీవమునై ఉన్నాను.
జీవమును నేనే.
ఆమేన్.
హల్లెలూయా.
ఎట్లా ఉందో ఏందో మనకు తెలియదు, కానీ పునరుద్ధానము
జీవం
జీవమును
నేనే.
నేనే.
అంతకుముందు ఎవరైనా చెప్పారా?
చెప్పలేదు.
చెప్పలేదు.
ఎవ్వరికీ తెలియదు.
తెలియదు.
ఆ యేసు ప్రభు వచ్చిన తర్వాత మాత్రమే
పునరుత్థానం అనే మాట
ఒకటి ఉన్నది అని, జీవం ఒకటి ఉన్నది అని
తెలిసి
తెలిసింది.
మనుషులందరికీ తెలియజేయబడింది.
హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు తను చెప్పాడు, పునరుద్ధానమును
జీవమును
జీవమును నేనే.
నేనే.
జీవమునై ఉన్నాను.
ఆ నా యందు
విశ్వాసముంచువాడు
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 చనిపోయినను
ఆ నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
చనిపోయినను
ఆమేన్. హల్లెలూయా.
నేను చచ్చిపోయినా కూడా తిరిగి నా ప్రభు అయిన యేసు క్రీస్తు క్రీస్తునందు విశ్వాసం ఉంచినట్టయితే నేను తిరిగి లెగుస్తాను.
హల్లెలూయా.
ఆమేన్.
విశ్వాసము ప్రతి ఒక్కరిలో ఉండాలి.
విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ లెగుస్తారు.
బ్రతికి.
నువ్వు విశ్వసించాలి. నా యేసు ప్రభువునందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
ఆమేన్.
నేను చచ్చిపోతాను అంటే మనుషులు చాలా మంది ఏం చేస్తారు? చావు చావు బతుకు మధ్య ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు? అమ్మో చచ్చిపోతానేమో, అయ్యో నేను చచ్చిపోతానేమో, అయ్యో దెయ్యాలు వచ్చినాయి, మేతపడ్డాయి, కొరుకుతున్నాయి, మేతపడుతున్నాయి, అబ్బో చాలా బాధ అనుభవిస్తున్నాము అని చెప్పిన వాళ్ళని మీరు ఎరిగి ఉన్నారు. దేలు చచ్చిపోయినప్పుడు దేలు పడ ఉన్నారా? ఎవరు మీకు అనుభవం లేదా? వినపట్లేదా? హలో.
వినిపిస్తుంది బ్రదర్.
ఆ మీరు గనక చచ్చిపోయేటువంటి వాళ్ళ దగ్గరకు పోతే హైందవులు వాళ్ళు అమ్మమ్మమ్మమ్మమ్మ అమ్మ అని ఏడుస్తారు.
ఉమ్, అవును.
దెయ్యాలు వస్తాలేక వచ్చి పీకుతుంటాయి. నేను చూచాను చిన్నప్పుడు. శెట్టి గారి నా క్లాస్మేట్ దగ్గరికి వాళ్ళ వాళ్ళమ్మ దగ్గరికి పోతే వాళ్ళ అమ్మ అనేది, అమ్మమ్మమ్మమ్మ వచ్చిందే వచ్చిందే వచ్చమ్మమ్మ తొక్కిందే అని. కాబట్టి అది చచ్చిపోయే ముందుగా కేవలము కేవలము కేవలం కేవలం అరుస్తుంది. అదే యేసు ప్రభువునందు విశ్వాసముంచినట్టయితే
చనిపోయినను
బ్రతుకుతాడు.
పునరుత్థానము జీవమును నేనే.
నేనే ఉన్నాను.
నా యందు విశ్వాసముంచు
వాడు చనిపోయినను బ్రతుకును.
నా యందు విశ్వాసముంచుతాడో వాడు
బ్రతుకుతాడు.
చనిపోయినా కూడా బ్రతుకును.
చనిపోయినను
ఆమేన్. హల్లెలూయా.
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 నేను ఖచ్చితంగా ఆయనతో కలిసి ఉంటాను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
మేము కూడా
విశ్వాసము కలిగి ఉండాలి.
నేను కూడా ఉంటాను.
బ్రతికి ఇక్కడ
నా యందు విశ్వాసముంచు.
బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు.
ఎన్నటికీ
ఆ ఇక్కడేమో ఏం ఏమన్నాడు?
ఆమేన్.
నా యందు విశ్వాసముంచున్నవాడు
చనిపోయినను బ్రతుకుతాడు.
పోయినను బ్రతుకును.
అండర్లైన్ చేసుకోండి. వాడు చనిపోయినా బ్రతుకుతాడు.
బ్రతికి
ఒకవేళ బతికి నా యందు విశ్వాసముంచు
విశ్వాసముంచువాడు
ఎన్నటికీ
చనిపోడు.
చావలేదు, బ్రతికాడు. బ్రతికి నా ఉంచిన వాడు ఇక ఎన్నటికీ
ఇంకెన్నటికీ చనిపోడు. చనిపోడు.
చనిపోడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వాడు బ్రతికి ఉన్నటువంటి వాడు ఇక జీవితంలో ఎప్పుడు చచ్చిపోడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మీ ఎంతమంది విశ్వాసము కలిగి ఉన్నారు చెప్పండి?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను బ్రతికి నా మనం బ్రతికి ఆయన
విశ్వాసం
ఆయన విశ్వాసం ఉంచుదాం.
యందు
కాబట్టి ఎన్నటికీ చనిపోడు.
బ్రతుకుతాము.
అంటే మామూలుగా చచ్చిపోవటం కాదు, ఆత్మ సంబంధంగా చనిపోడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. ఆయన ఆత్మ చని
అందరం అందరూ చనిపోయే వాళ్ళమే కదా.
అవునండి.
అవును.
శరీరం అది శరీరం.
జీవం
బ్రతికి బ్రతికి అంటే వాడు ఆత్మ సంబంధంగా కాకుండా వాడు చచ్చిపోయినాడు అనుకోండి, చచ్చిపోయినాడు వెళ్ళిపోతాడు.
నరకానికి.
బ్రతికి నాయందు విశ్వాసముంచిన వాడు ఎన్నటికీ
పోయినను బ్రతుకును.
చనిపోడు.
చనిపోడు.
చనిపోడు. రెండవ మరణం అనేది
లేదు.
వాడికి ఉండదు.
అతనికి రెండవ మరణం అనేది రాదు.
ఆమేన్. ఆమేన్.
వచ్చిన వారికి ఎవ్వరికి రెండో మరణం లేదు.
ఆ మనకి మరణం అనేది లేదు అనుచున్నాం. ఆమేన్.
హల్లెలూయా.
ఎవరు కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే వాళ్ళకి అనుమానం వస్తుంది, ఏంటి వీళ్ళు ఎట్ట మాట్లాడతారేంటి, ఆ? చచ్చిపోతారంటారు, అంటారు,
బతుకుతానంటారు, మళ్ళీ బతుకుతారంటారు.
ఎట్లా ఇది సాధ్యమని ఆలోచించుకున్న కొత్త వ్యక్తి నువ్వు గ్రహించు. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ప్రభు నందు విశ్వాసముంచిన వాడు జీవిస్తాడు,
హల్లెలూయా.
జీవిస్తాడు.
ఆమేన్. ఆమేన్.
నిరంతరం నిత్య జీవంలో
చచ్చిపోయినా కూడా ఒకవేళ శరీర సంబంధంగా చచ్చిపోయినా అతడు మరణము
ఆత్మ ఆత్మ సంబంధంగా
జీవము కలిగి ఉంటాడు.
నిత్య జీవం అది.
మనమందరం చచ్చిపోయేవాళ్ళమే. ప్రతి మనిషి ప్రతి మనుషుడు కూడా
మరణించ చనిపోవాలి.
మరణం ప్రతి మనిషికి వస్తుంది.
పోవాల్సిందే.
చచ్చిపోవలసిందే. ఈ రోజు అయితే రేపు ఏదో ఒక రోజు పోతాడు. కానీ శాశ్వత కాలం ఉంటాడు.
ఆయన ఆయన యందు విశ్వాసం ఉంచి
ఆ ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు
ఆత్మ జీవము కలిగి ఉంటాడు.
మరణ మరణమే
రుచి చూడు, రుచి చూడు.
ఉండదు.
లేదు.
ఉండదు.
ఉండదు.
జీవిస్తాడు, నిత్య జీవం, నిత్య జీవం.
కాబట్టి మనం విశ్వాసము, మనం యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచినట్టయితే మనము చనిపోము. తీసేయండి. ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
చచ్చిపోము, మనం చచ్చిపోము.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మీ ఎదురుగా నిల్చున్నాను నేను.
సజీవ సాక్షి.
నేను సజీవ సాక్షిగా మీ ఎదుట నిలిచి ఉన్నాను.
ఆమేన్.
నేను చచ్చినాను, నేను చచ్చిన వాడని, నేను సజీవుడుగా మీ ఎదుట నిలిచి ఉన్నాను.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
అందరూ తెలుసు
Thank you, Jesus.
నేను ఎలా ఉన్నానో అందరూ తెలిసి ఉన్నారు. కాబట్టి దేవుడు మనం ఖచ్చితంగా చనిపోకుండా బ్రతుకుతాము. ఆమేన్. హల్లెలూయా.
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 యోహాను ఐదు ఇరవై నాలుగు వచనము.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం
నా మాట విని నన్ను పంపిన వాని యందు
నన్ను పంపి విశ్వాసముంచువాడు
విశ్వాసముంచువాడు
నిత్య జీవము గలవాడై ఉన్నాడు.
జీవము కలవాడు
గలవాడై ఉన్నాడు. వాడు తీర్పులోనికి రాక
తీర్పులోనికి రాక
మరణములో నుండి
చెప్పిన విషయం అదే. వాడు
మరణము
జీవంలోకి దాటి ఉన్నాడు.
వాడు తీర్పులోనికి రాక
మరణములో నుండి
జీవములోకి దాటి
జీవములోనికి
జీవములోనికి దాటి ఉన్నాడు.
జీవములోనికి దాటి ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి కొత్తగా ఉన్నటువంటి వ్యక్తులారా మీరు గ్రహించండి, నీవు యేసు ప్రభువునందు విశ్వాసించిన తరువాత నీవు నిత్య జీవము కలిగిన వాడు అవుతున్నావు. నీవు తీర్పులోనికి రాకుండా, మరణములోనికి రాకుండా, జా జీవములోనికి నిన్ను దాట దాటించి ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన తండ్రి తండ్రి పిలుస్తున్నాడు. నువ్వు ఆయన మాట వినాలి. యేసయ్య మాట నువ్వు వినాలి. ఒకటి తండ్రి మాటను
వినాలి.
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 ఆయన పంపిన వాని విశ్వాసం
రెండు, యేసు ప్రభు మాట నువ్వు వినాలి వినాలి.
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 నువ్వు ఆయన మాటలు నువ్వు ఖచ్చితంగా ఆయన చెప్పిన మాటలు నువ్వు విన్నట్టయితే ప్రభువు చెప్తున్నాడు వినండి. ఒకటి యేసు ప్రభు తండ్రి మనకి విషయం చెప్పాడు. అట్లానే యేసుక్రీస్తు కూడా యోహాను నాలుగు పద్నాలుగు నాలుగో వచనము చూడండి.
యోహాను పద్నాలుగు ఆరా?
పద్నాలుగు అధ్యాయము ఆరో వచనం సిస్టర్.
ఆరో వచనం. నేనే మార్గం, సత్యం, జీవం నై. నేనే మార్గమును సత్యమును.
చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు?
యేసు ప్రభు చెప్తున్నారు.
నా మాట విని నన్ను పంపినవాడు.
పంపిన వాని యందు విశ్వాసం.
తండ్రి.
యేసు ప్రభు పంపిన తండ్రి.
ఆ తండ్రి తండ్రి విశ్వాసం మీద విశ్వాసము కూడా నువ్వు నిముంచు అని చెప్పాడు. ఇప్పుడేమన్నాడు యేసు? నేను నేనే
నేనే
మార్గమును, సత్యమును, జీవమును.
మార్గమును,
సత్యమును, జీవమును.
నేనే మార్గము, నేనే సత్యము,
జీవమునై
జీవమునై
నేనే సత్యమును, నా ద్వారానే తప్ప
నా ద్వారా ఎవడును తండ్రి
ఎవరును తండ్రి యొద్దకు
ఎవరును తండ్రి యొద్దకు రాలేరు.
రాడు. హల్లెలూయా.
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 నా మాట వినమన్నాడు. రెండోది ఏమన్నాడు? నన్ను పంపిన వాని యందు
విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు.
నన్ను పంపిన వాని యందు విశ్వాసము ఇక్కడ
విశ్వాసముంచువాడు జీవమును
నిత్య జీవము కలిగిన వాడు.
నా దగ్గరికి నా ద్వారా తప్ప ఎవడు
ద్వారా తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు.
రాడు. ఆమేన్. తండ్రి యొద్దకు రాడు.
రాడు.
ఆయన దగ్గరికి చేరాలంటే నువ్వు ఒకవేళ ఆ, తండ్రి చాటున్నాడు, తండ్రి ఇంకొకరు ఇంకొకరు అంటే ఉపయోగము లేదు.
కుమారుని ద్వారానే రాడు.
తండ్రి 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 అని చెప్పాడు. ఆ తండ్రి యొద్దకు మనం వెళ్ళాలంటే ఎవరిని చెప్పాడు? యేసుక్రీస్తు.
ఆయనే మార్గమును
మార్గము అంటున్నాడు యేసు.
వెళ్ళాలి. కాబట్టి లోకంలో ఉన్న వాళ్ళంతా కూడా ఆ, తండ్రి అదిగో తండ్రి యొద్దకు వస్తామండి, తండ్రి ప్రార్థన చేస్తున్నామండి, తండ్రి హైందవుడు కూడా వాడి ఇష్టమైన తండ్రి తండ్రికి చేసే ప్రయత్నము చేస్తాడు.
ఆయనే మార్గము, ఆయనే చేస్తాడు.
అందుకని తండ్రి యొద్దకు రాడు అని చెప్పిన తర్వాత ఆయన యేసు నేనే మార్గము,
సత్యమును,
వేరే చోట వేరే ఇంకేమీ కూడా లేదు, మార్గము లేదు. కాబట్టి నేనే మార్గమును, సత్యమును,
సత్యము, జీవము. మార్గము, జీవమును,
జీవమునై ఉన్న.
మూడు కూడా మార్గము,
సత్యము, జీవము.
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 నా ద్వారా
ద్వారానే తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాడు.
రాడు.
ఇది మనుషులందరూ అండర్లైన్ చేసుకోవాలి. ఇది నా ద్వారా తప్ప ఎవరు?
యేసు ప్రభువు.
యేసుక్రీస్తు.
ప్రభు.
ఓ లేకపోతే లోకంలో చాలా మంది ఉన్నారు.
ప్రభు.
వాళ్ళు అంటారు, మేము మేము కూడా తండ్రిని వేడుకుంటున్నామండి, మేము కూడా తండ్రి తండ్రికి ప్రార్థన చేస్తున్నామండి అని చెప్పుకున్నారు. చాలా మంది ఉన్నారు. తండ్రి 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 అంటారు. మనమేమో మనం కూడా తండ్రి అంటాము. అందుకని ఈజీగా తండ్రి తండ్రి అంటాడు.
కానీ యేసు ప్రభు ద్వారా
కానీ యేసుక్రీస్తును మాత్రము వాడు ఎరుగడు.
ఒప్పుకోడు.
ఆ వాడు యేసు ప్రభువుని ఒప్పుకోడు. అందుకని ప్రభు ఏం చెప్పాడు? అన్ని
నేనే మార్గమును,
దగ్గరికి నీవు నువ్వు రావాలి, నువ్వు తండ్రి యొద్దకు పోవాలి, నువ్వు తండ్రి యొద్దకు రావాలి అంటే
సత్యమును, జీవమునై
నా ద్వారానే తప్ప
ఎవరు రావాలి?
నా ద్వారానే తప్ప
ఎవడునూ తండ్రి యొద్దకు వెళ్ళడు.
ఎవరి ద్వారాను తండ్రి యొద్దకు
యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే
సత్యమును, జీవమును.
నేనే జీవమునై ఉన్నాను.
జీవమును. అది కాబట్టి నా ద్వారా,
ఆ, నా ద్వారానే తప్ప.
ఆమేన్.
హల్లెలూయా.
వెళ్తే ప్రయోజనము లేదు.
హల్లెలూయా. లేదు.
హల్లెలూయా.
నా ద్వారా తప్ప ఎవడును తండ్రి
తండ్రి వద్దకు రాడు.
తండ్రి యొద్దకు రాడు.
రాడు.
ఆమేన్. హల్లెలూయా.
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 యోహాను ఒకటి నాలుగు వచనము.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ ఇప్పుడు ఆయనలో ఆయనలోనే జీవముండెను.
జీవముండెను.
ఆమేన్.
ఆ జీవము
మనుషులకు
మనుషులకు వెలుగై ఉండెను.
వెలుగై ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉందండి ఇది?
లోకం
ఆయన
ఆయనలోనే ఉండెను.
ఆయనలోనే జీవముండెను.
ఆయనలో ఉన్నది.
ఎవరిలో? యేసుక్రీస్తు ప్రభు
యేసుక్రీస్తు ప్రభువులు.
జీవముండెను.
జీవముండెను.
ఆయనలో ఉన్నాడు, జీవము ఉన్నాడు. ఆ జీవము మనుషులు
మనుషులకు వెలుగై ఉన్నది.
లోకములో ఉన్న మనుషులు వెలుగు కోసం చూస్తే ఎవరికి కనబడదు. వేరొకరు వేరే ప్రాద ప్రదీపం చేసినటువంటి వారందరూ ఎవరు కూడా కనుగొనలేరు. కానీ యేసుక్రీస్తు నందు ఉన్నటువంటి జీవముంది. ఆ జీవము మాత్రం మనుషుడుగా నీవు వెలుగై నీవు అలిగితే వెలుగు నువ్వు పొందుతావు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులకు వెలుగై ఉన్నది. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
లూకా పదిహేడు మూడు.
పద్దెనిమిది ఓకే.
పదిహేడు మూడు.
సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనం. మీ విషయమే మీరే జాగ్రత్తగా ఉండుడి.
అద్వితీయ సత్య దేవుడైన పదిహేడు మూడు.
యోహాను అయితే యోహాను పదిహేడు.
యోహాను యోహాను పదిమూడు.
అద్వితీయ సత్యదేవుడైన నిన్నును
అద్వితీయ సత్య దేవుడునైనా
నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును
నిన్ను నీవు పంపిన యేసుక్రీస్తుని
యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య
ఎరుగుటయే నిత్య జీవము.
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 ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన్ని ఎలుగు ఎరిగి ఉండాలి. అందుకని లోకంలో ఉన్నటువంటి అన్ని కూడా ప్రయోజనము లేదు.
లేదు.
మనము యేసు ప్రభువుని ఎరిగి ఉండాలి. అందుకని అద్వితీయ సత్యదేవుడైన
అయిన నిన్ను
నిన్నును
తండ్రి ఎవరు? తండ్రి ఎవరు?
నీవు పంపిన నీవు పంపిన
తండ్రి ఎవరు? తండ్రి ఎవరు?
నిన్నును
ఆ తండ్రి యేసు ద్వారా తండ్రిని తెలుసుకోవాలి.
అద్వితీయ దేవుడు తండ్రి సత్యదేవుడు.
అద్వితీయ సత్యదేవుడిని తెలుసుకోవాలి మనం. ఆయన్ను అద్వితీయ సత్యదేవుడినైనా నిన్నును ఆయన్ని తెలుసుకోవాలి. తర్వాత
పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే.
ఆయన పంపిన యేసుక్రీస్తును ఎరుగాలి.
యేసు
ఎరుగుటయే నిత్య జీవము.
నువ్వు నిత్య జీవము పొందుతావు. ఎప్పుడు నీవు అద్వితీయ
అద్వితీయ అద్వితీయ సత్యదేవుడైన తండ్రిని
అద్వితీయ సత్యదేవుణ్ణి ఎరిగి ఉండాలి.
యేసు
కుమారుడైన యేసుక్రీస్తు
ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని ఎరుగుట ఎరుగుట నిత్య జీవం.
ఎరుగుటయే నిత్య జీవం.
హల్లెలూయా.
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 ఒకటి యోహాను ఐదు ఇరవై.
ఒకటో యోహాను ఐదో అధ్యాయం ఇరవై వచనం.
ఐదు ఇరవై.
దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము.
మనము
మనము దేవుని
మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని
సత్యవంతుడైన వాని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి
కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము.
వివేకము అనుగ్రహించున్నాడు.
ఆమేన్. వచ్చి మనకు వివేకమును అనుగ్రహించున్నాడని ఎరుగుదుము.
ఎరుగుదుము.
మనము
దేవుని కుమారుడైన
ఎరుగుదు.
కుమారుడైన యేసుక్రీస్తు నందును వారిమై
యేసుక్రీస్తు సత్యవంతుని యుండున్నాము
సత్యవంతుని ఉండున్నాము.
సత్యవంతుడగు నందున్నాము.
ఉన్నాము.
ఆయనే
ఆయనే నిజమైన నిజ దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
చూడండి, మనము దేవుని కుమారుడైన యేసు నందున్న వారమై.
యేసుని మనము
మనం ఎక్కడున్నాం?
యేసుక్రీస్తు యేసుక్రీస్తునందున్న వారమై
యేసుక్రీస్తు.
క్రీస్తు మనమున్నాము.
సత్యవంతుని అందున్నాము.
సత్యవంతుడును ఆయన యందు ఉన్నాము. మనం ఎక్కడున్నాం ఇప్పుడు?
యేసుక్రీస్తునందున్నాము, సత్యవంతుడు అయిన.
మన ఆ మనము సత్యము సజీవము కలిగినటువంటి వారుగా ఉన్నాము.
సత్యవంతుని
ఆయన జీవము మనలో ఉంది. ఆ జీవము మన
ఆమేన్.
నిత్య ఉన్నది.
యందు ఆయన.
జీవమునై ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు మనమంతా మనమంతా కూడా జీవము కలిగిన వారమా కాదా?
కలిగిన
అవునండి.
కలిగిన వారమే.
ఆమేన్.
కలిగి ఉన్నాం.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
మీరు జీవము కలిగినటువంటి వారు. మొట్టమొదటి తండ్రి జీవము కలిగిన వాడు.
కలిగి
ఆయన కుమారుడు యేసుక్రీస్తు ఆయన జీవము
కుమారుడు జీవము కలిగిన వాడు.
జీవము కలిగి.
ఆయనలో ఆయనలో
కలిగిన వాడు. కాబట్టి ఆయన్ని ప్రేమించాలి, కుమారుడైన యేసుక్రీస్తుని ప్రేమించాలి.
వారిని యేసుక్రీస్తుని ప్రేమించాలి.
ప్రేమించాలి.
అప్పుడు ఆ జీవము నీలోనికి వచ్చుచున్నది.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీలో ఆ జీవము ఉంటుంది. కాబట్టి ఇక లోకములో ఎవరు ఏమి చెప్పినా వాటి గురించి మనం అవసర అవసరము లేదు, అవసరము లేదు. వేటి వారి గురించి మనం ఆలోచించాల్సిన అవసరము
లేదు.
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 మన ఎవరు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని మాత్రమే ఎరిగి ఉండాలి.
యేసుక్రీస్తు ఎరిగి ఉండాలి.
నువ్వు మొట్టమొదట యేసుక్రీస్తుని ఎరిగి ఉండాలి. ప్రభు చివరికి ఏం చేశాడు? ప్రభు దగ్గరికి పోవాలంటే మీరు నా దగ్గరికి రండి,
రమ్మను.
ఆయన ద్వారానే.
మీ నా దగ్గరికి రండి.
నేను మీకు
దగ్గర జీవమున్నది, ఆయన కూడా నీకు ఇస్తాడు.
నేనే మార్గము, జీవము.
నేను నిత్య జీవం మీకు ఇవ్వగలను.
గలవాడను.
కాబట్టి ఆయన ఇచ్చే జీవము మీరు పొందుకోగలుగుతారు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా నాయనా, ఇప్పుడు నీవు ఇచ్చిన ప్రతి వాక్యాన్ని ప్రజలకు అప్పగించాను. నాకు శక్తి లేదు నాయనా, నేను చెప్పలేను. నీవే మాట్లాడాలి, నీవే మాట్లాడనా, నువ్వే మాట్లాడావు. ప్రతి బిడ్డను కాపాడు నాయన. అయ్యా, ఈ ఒక్కరిని విడిచిపెట్టద్దు ప్రభు.
ఆ, ఆ, అతను కూడా కమ్య ఆ, కొత్తగా వచ్చినాడు మా ప్రభు. అతన్ని కాపాడుము నాయన, రక్షించుము నాయన, నువ్వు తోడైండు నాయన. నా ప్రభువా, నా తండ్రి యేసయ్యా ప్రభువా, thank you, thank you, thank you ప్రభువా. నీ వాక్యము వారికి అందించి ఉన్నాను. వారిని అందరిని ఆశీర్వదించండి. జీవమునకు అర్హులుగా మీరు తయారు చేయవలసిన వారు నాయనా, నువ్వు నాతో మాట్లాడుము. ఆ, ప్రభు నాయన కాపాడైనా, రక్షించునైనా. ప్రభువా, అతన్ని ఆ, మాట్లాడు నాయనా, నువ్వు మాట్లాడు, మాట్లాడు, నేను కాదు, నేను మాట్లాడను, నీవే మాట్లాడు, మనుషులతో నీవే మాట్లాడు. సహాయము కలుగ చేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థించుచు ప్రార్థించుచున్నాను తండ్రి.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.